Hi friends, welcome back to my channel. ఈరోజు మనం dahi potato curry ఎలా చేయాలో తెలుసుకుందాము. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఇలా సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసేయాలి. ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు వేపుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు కొంచెం వేసుకొని వేపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఈ విధంగా పొటాటోస్ ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. కట్ చేసుకొని ఇందులో కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకొని లో ఫ్లేమ్లో 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఇలా ఉడికిపోతుంది కదా, చూడండి ఇలా ఉడికిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం పసుపు, తర్వాత తగినంత కారం వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము కర్డ్ ఉంటుంది కదా, కర్డ్ని మనం పొటాటోస్ ఒక 4 పొటాటోస్ అయితే హాఫ్ కర్డ్ తీసుకోవాలి, హాఫ్ కప్ కర్డ్. అందులో కొంచెం వాటర్ వేసి బీట్ చేసుకొని ఆ కర్డ్ మిశ్రమాన్ని మనం ఈ కర్రీలో వేసేయాలన్నమాట. ఇప్పుడు ఇలా బీట్ చేసుకుంది మనం ఈ కర్రీలో వేసేయాలి. వేసుకొని ఇంకొక నిమిషం పాటు దీన్ని కలుపుకోవాలి. అంతే, ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇలా కొంచెం ఇలా ఉంటుందన్నమాట. సో ఈజీ అయిన dahi potato curry రెడీ అయిపోయింది. చాలా ఈజీ, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.